హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను బోటి గోంగూర చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి ఒకసారి. ముందుగా నేను బోటిని తీసుకున్నాను. బోటి తీసుకొని శుభ్రంగా కడిగి ఒకసారి వేడి నీళ్ళలో ముంచి ఉడికించాలి. సరే, అలాగా ఉడికిస్తే పైన ఉన్న తోలంతా ఉడొచ్చేస్తుంది, పేగులో ఉన్నది కూడా మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. వేస్ట్ ఏమైనా ఉంటే మొత్తం ఇలా ఒకసారి ఉడికించుకున్నాక గోంగూర తీసుకున్నాను నేను. 2 కట్టలు గోంగూర తీసుకొని ముందుగానే ఒలిచి పెట్టుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న గోంగూరలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. సరే, ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవాలి. గోంగూర కూడా బాగా దగ్గరికి మగ్గిపోయింది. మొత్తం అడిగినంటకుండా ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. కలిపెట్టేసుకుందాం పక్కన. ముందుగా ఒక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేడెక్కాక నేను పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఆనియన్స్ మొత్తం వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకొని అటు ఇటు ఒకసారి కలిపేసుకుందాం. పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలు తీసుకోవాలి. అది కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం త్వరగా మగ్గాలంటే కొంచెం ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్. సరే, కలిపేసుకొని మగ్గిపోయినాయి ఆనియన్స్ మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర 3 కలిపి పేస్ట్ చేసుకున్నాను. అవి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అటు ఇటు అడగకుండా అడుగునంటకుండా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్నాక ఇప్పుడు నేను ముందుగానే బోటి అంతా క్లీన్ చేసుకున్నాను. అవన్నీ చిన్న చిన్నగా కోసుకొని శుభ్రంగా వేడి నీళ్ళు 3 టైమ్స్ కడిగేసుకొని శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు బోటీని వేసుకుందాం. వేడి నీళ్ళు కడిగితే కొంచెం త్వరగా క్లీన్ అయిపోతే వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా కడిగేసుకున్నాక వేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు కారం, 1 స్పూను కల్లుప్పు, మీకు సరిపడినంత వేసుకోండి. మరి ఎక్కువైనా ఉప్పు ఎక్కువైపోతుంది కర్రీలో. వేసుకుని అటు ఇటు కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేనైతే గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మనం గోంగూర కూడా వేయాలి కదా, ఇంకొంచెం వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అంటే గ్లాసున్నర వేసాను నేను వాటరు. గ్లాసున్నర వాటర్ వేసాక ఒకసారి మూత పెట్టేసుకొని 10-15 నిమిషాల వరకు ఉడికించాలి. సరే, ఉడికిపోతుంది, దగ్గరికి అయిపోయి వచ్చింది. సరే, అటు ఇటు కలిపేసుకొని దగ్గరికి అయిపోయి వచ్చిందండి. ఇంక గోంగూర ఉంది కదా ఉడికిపోయింది, దాన్ని ఒక్కసారి మిక్సీలో చిన్న జార్లో ఒక తిప్పు అలా తిప్పుకోవాలి. ఇది మెత్తగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది పుల్లటి గోంగూర, చాలా టేస్టీగా బాగుంటుంది బోటీ కర్రీలోని. గోంగూర మొత్తం వేసుకున్నాక అటు ఇటు కలిపేసుకోవాలి. ఇప్పుడు 5-6 నిమిషాలు అలా ఉడకనిచ్చేద్దాం. మూత పెట్టేసుకొని ఒకసారి తీసి కలిపేసుకోవాలి. చూసారా, దగ్గరికి అయిపోయి వచ్చింది. ఎక్కువ మన ఆంధ్ర సైడ్ ఎక్కువగా ఇష్టపడేది బోటీ గోంగూర, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇప్పుడు 1 స్పూన్ దాకా నేను పొడి మసాలా వేసుకుంటున్నాను. పొడి మసాలా అంటే ధనియాలు, లవంగం, చెక్క మూడు కలిపి చేసుకున్న పౌడర్ అనమాట. లాస్ట్లో వేసుకొని కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే గోంగూర బోటీ కర్రీ ఒకసారి ట్రై చేయండి.